కృషి పాలని ఈ మధ్యకాలంలో ఒక యవ్వన క్రైస్తవ బిడ్డ యొక్క వీడియో యూట్యూబ్లో వస్తుంది. ఈ కృషిపాల్ అనే ఈ అబ్బాయి యవ్వనస్తుడు, భద్రాచలం జిల్లా, ఆ భద్రాచలం ప్రాంతంలో ఒక పల్లెటూరులో పుట్టినవాడు. చిన్నతనము నుండి దేవుని భక్తిలో, యేసుప్రభు భక్తిలో పెరిగినవాడు. సండే స్కూల్కి వెళ్ళాడు, సండే స్కూల్ పాఠాలు విన్నాడు, పెరిగాడు, చర్చికి వెళ్ళాడు, సంఘ కాపరి చెబుతున్న వాక్యం వింటూ ఉండేవాడు. ఆ సంఘ కాపరి ద్వారా నాకు ఇంకా దేవుణ్ణి తెలుసుకోవాలని ఆశ ఉందని చెప్పినప్పుడు పాస్టర్ ట్రైనింగ్కి కూడా వెళ్ళాడు. పాస్టర్ ట్రైనింగ్కి వెళ్ళిన ఈ కృషిపాలు కొన్నాళ్ళు దేవునికి మరి చక్కని పరిచర్య చేశాడు. అంత మాత్రమే కాదు, మంచి స్వరములో ఉన్నవాడు, పాటలు రాయగలిగిన వాడు, పాటలు రాసి చక్కని స్వరముతో దేవుణ్ణి స్తుతించాడు కూడా. ఇటువంటి పనికి వచ్చిన పాత్రను సాతానుడు ఏం చేశాడంటే ఆ మనసుతో దోబూచిలాడి ఆ మనసును కలవరపరిచి ఈ యవ్వన ప్రాయములో ఉన్న ఈ కృషిపాలనే ఈ కుమారుణ్ణి, యవ్వన కుమారుణ్ణి వల వేసి పట్టుకున్నాడు మతోన్మాదుల ద్వారా. మతోన్మాదులు అంటారు, అలాంటి వారి ద్వారా పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టేశాడు, దేవునికి దూరం అయిపోయాడు. ఏ దేవుణ్ణైతే కీర్తించాడు, ఘనపరిచాడు, ప్రార్థించాడు, అటువంటి దేవుణ్ణి విమర్శించటం మొదలుపెట్టాడు. ఎవరితో కలిసి? మతోన్మాదులతో కలిసి. ఎంతగానో విమర్శించేవాడు, ఎంతగానో దూషించేవాడు. బైబిల్ దేవుడంతా తప్పు, అది ఒక కేవలము కల్పితమైన క్యారెక్టర్స్ అని చెప్తూ ఉండేవాడు. అయితే ఒకానొక దినమున పోయిన వారములో ఈయన ఇంట్లో ఒక్కడే ఉంటే మూడు గంటల నుండి ఇతనికి ఒక దర్శనం కలిగిందట ఇంట్లో. ఆ దర్శనంలో ఒక స్వరము వినబడుతుంది, కృషిపాల్, కృషిపాల్, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, ఎందుకు నా హృదయాన్ని బాధ పెడుతున్నావు అని ఒక దర్శనము కలిగి, కృషిపాల్, నీ కోసం నేను చేసినవన్నీ, గుర్తు చేస్తున్నాడట దేవుడు. అలాగే ఈ కుర్రవాడు మతోన్మాదులతో కలిసి దేవుణ్ణి ఎలాగ దూషించాడో, ఏ ఏ మాటలు అన్నాడో, ఏ ఏ దూషణలు చేశాడో అవన్నీ గుర్తు చేశాడట. ఒక్కసారి దేవుని దర్శనం కలిగినప్పుడు ఆ కుర్రవాడు హృదయము బద్దలైపోయింది. నేను నిజంగా ఎంత తప్పు చేశాను, సాతానుగా సాతాన్ని అనుసరించే వారితో తిరిగి సాతాను వాళ్ళ మాటలను విని నిజమైన దేవుని మార్గాన్ని నేను విడిచిపోయాను, నిజమైన దేవుణ్ణి నేను దుఃఖపెట్టాను, వాళ్ళ మాటలు విని నేను ఎంతో బాధపడుతున్నానని చెప్పి నా కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా ఆ దేవుని దర్శనమే నాకు గుర్తొస్తుంది, ఆయన మాటలే నాకు వినబడుతున్నాయి. ప్రభువా, నేను ఎంత తప్పు చేశాను, నీకే కాదు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులందరికీ కూడా నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి. నేను మరలా ఆ దుర్మార్గపు సాతాను శక్తుల నుండి నేను విడిపించబడి నేను దేవుని సన్నిధికి వస్తాను, దేవుని సన్నిధిలో ఉంటాను. నా దేవుడే నిజమైన వెలుగు, చీకటిలో నుండి విడిపించేవాడని సాక్ష్యం చెప్పాడు. ఇక్కడ వాక్యం ఏమిటంటే, అపోస్తుల కార్యాలలో పౌలు గారు కూడా అటువంటి వాడే. పౌలు దేవుణ్ణి దూషించిన వాడు, పౌలు దేవుణ్ణి బాధ పెట్టినవాడు. ఎవరైనా యేసుక్రీస్తును నమ్ముకుంటున్నారని తెలిస్తే ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి పలానా ఊరిలో, పలానా పట్టణములో, పలానా ఇల్లులో దేవుని ఆరాధన జరుగుతుందట, యేసును ఆరాధిస్తున్నారట, వారిని పట్టుకురావడానికి మాకు అనుమతి పత్రాలు ఇవ్వండి, మాకు తాకీదులు ఇవ్వండి, మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఆ పర్మిషన్ తీసుకొని మోకలను తీసుకొని, మతోన్మాద మోకలను తీసుకొని వెళ్ళి వారిని పట్టుకుని తీసుకొచ్చి ఎంతో బాధపడతా ఉండేవాడు ఎవరు? పౌలు. అలాగే ఒకరోజు దమస్కు పట్టణానికి వెళుతూ ఆ దమస్కు పట్టణంలో క్రైస్తవులు ప్రార్థన చేసుకుంటున్నారని విని వారిని పట్టి తీసుకొచ్చి బాధ పెట్టాలని వెళుతూ ఉన్నాడు. దారిలో వెళుతుంటే అది మిట్ట మధ్యాహ్నపు వేళ, సూర్యుడు పలపల పలమని కాస్తున్నాడు, తీక్షణమైన ఎండ, అంత ఎండలో వెళ్తున్నాడు. వెళ్తున్న ఆ సమయంలో ఈ పౌలుకి సౌలుకి ఏం జరిగిందంటే దేవుని యొక్క దర్శనము కలిగింది. యేసు ప్రభు అగుపడ్డాడు. యేసు ప్రభు దర్శనమయ్యింది. ఆయన దర్శనం ఎలాగైంది? సూర్యుడే పెద్ద తేజస్సుతో ఉంటాడు అనుకున్నాను, సూర్యుని మించిన తేజస్సుతో దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు అంటున్నాడు. అంత గొప్ప వెలుగులో యేసు ప్రభువు సౌలును చూసి, సౌలా సౌలా, నువ్వేళ నన్ను బాధ పెడుతున్నావు అన్నాడు. నీవెవరంటే నువ్వు హింసించే యేసును నేనే, నువ్వు హింసించే యేసును. యేసు ప్రభు అప్పటికి లేరు, పరలోకానికి వెళ్ళిపోయారు. మరి ఎవరిని హింసిస్తున్నారు? సంఘమును హింసిస్తున్నాడు. సంఘములో ఎవరున్నారు? మనమే ఉన్నాం, మనుషులు ఉన్నారు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు ఉన్నారు. ఒకవేళ నిన్ను ఎవరైనా ఒక మాట ద్వారా, ఎవరైనా తమ యొక్క చేతల ద్వారా నిన్ను బాధ పెడితే, నిన్ను హింసిస్తే, నిన్ను శ్రమ పడితే దేవుడు అంటాడు, నన్ను హింసించినట్టే, నన్ను హింసించినట్టే, నన్ను బాధ పెట్టినట్టే. ఎంత దయగల దేవుడో చూడండి. మరి అలాంటి సౌలు ఆ దర్శనాన్ని చూడలేక, ఆ వెలుగును కానరాక గుడ్డివాడైపోయాడు. మూడు రోజులు గుడ్డితనంతో ఉన్నాడు. దేవుడి చేత పంపబడిన ఒక దైవ సేవకుడు వచ్చి సౌలు మీద చేతులుంచి ప్రార్థించినప్పుడు అతని కళ్ళు తెరవబడ్డాయి. కళ్ళుతో పాటు మతం మత్తు విడిపోయింది. నాకు మతం వద్దు, నాకు మతం వద్దు, మార్గము కావాలి, పరలోకపు మార్గము కావాలి, జీవపు మార్గము కావాలి, చెడుదారి నుండి మంచి దారిలోనికి నేను రావాలి, చీకటిలో నుండి వెలుగులోనికి నేను రావాలి, మూఢాచారాల నుండి మంచి పరిస్థితిలోనికి నేను రావాలని చెప్పి తెలుసుకొని మూఢత్వాన్ని విడిచిపెట్టి, మతాన్ని విడిచిపెట్టి సజీవుడైన దేవుణ్ణి చేత పట్టుకొని ఇప్పుడు ప్రతి చోటకి వెళ్ళి యేసే దేవుడని ప్రకటిస్తున్నాడు. యేసే దేవుడని ప్రకటిస్తున్నాడు. ఇలా ప్రకటిస్తూ ఉన్నప్పుడు యూదులు ఆ పౌలు మీద పగబట్టారు. అన్యమతమును ప్రకటిస్తున్నాడు, యేసు ప్రభువు దేవుడు అంటున్నాడు, మోషే ధర్మశాస్త్రాన్ని మీరుతున్నాడు, కాబట్టి ఈ పౌలును సభలోనికి తీసుకురావాలని చెప్పి ఆ ప్రాంతమును పరిపాలిస్తున్న అగ్రిప్ప అనే రాజు దగ్గరికి తీసుకుని వస్తారు. ఎక్కడికి తీసుకుని వస్తున్నాడండి? అగ్రిప్ప అనే రాజు దగ్గరికి తీసుకొని వచ్చారు. ఈ అగ్రిప్ప అనే రాజు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు అక్కడ సభ తీరిన ఆ రాజు పౌలుతో అంటున్నాడు, నీ మీద వీరు నేరములు మోపారు, ఆ నేరముల గురించి నువ్వు ఏమైనా వివరణ ఇస్తావా? నువ్వు చెప్పుకుంటే ఏదైనా చెప్పుకో అంటున్నాడు. నువ్వు చెప్పుకుంటే ఏదైనా చెప్పుకుంటే అన్నప్పుడు ఈ పౌలు ఎలా మొదలు పెడుతున్నాడు? అగ్రిప్ప రాజా. ఏమంటున్నాడు? అగ్రిప్ప రాజా, నేను యూదుడిని, బెన్యామీను గోత్రంలో వాడును, నిష్ట గలవాడును, ధర్మశాస్త్రాన్ని పఠించిన వాడును, పరిసయ్యుల వరుసలో ఉన్నవాడును, ఎన్ని ఆ దేవుని కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నవాడును. అంతేకాకుండా ఎవరైనా యేసుక్రీస్తును దేవుడిగా ఆరాధిస్తూ ఉంటే వారిని పట్టుకుని వచ్చి వారిని హింసించి చంపేవారికి నేను అనుమతించిన వాడును. అలాంటి వాడును నేను ఇప్పుడు యేసే దేవుడని ఎందుకు ప్రకటిస్తున్నాను? యేసే లోకరక్షకుడని ఎందుకు ప్రకటిస్తున్నాను? మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య అని ఎందుకు నేను చెప్తున్నాను అని చెప్పి ఈ పౌలు ఆ అగ్రిప్ప రాజుకు చెబుతూ ఉన్నాడు. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నేను చదువుతున్నాను, వినండి. నేను ఈ ప్రజల వలన అన్యజను వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారములో నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరిచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. ఈ కారణము చేత దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. నేను దేవుణ్ణి ఘనపరిచే పని చేస్తూ ఉన్నాను. అగ్రిప్పరాజా, నేను తప్పేమీ చేయటలేదు. ఈ చీకటిలో ఉన్న మనుషులను వెలుగులోనికి తీసుకొచ్చే సువార్తను చెబుతున్నాను.
సాతాను అధికారములో ఉన్న వారిని విడిపించటానికి దేవుని యొక్క శక్తి ఎలాంటిదో నేను వారికి బోధిస్తూ ఉన్నాను. పాప క్షమాపణ పొందిన వారు పరిశుద్ధులవుతారని, ఆ పరిశుద్ధులకి స్వాస్థ్యం ఉన్నదని, ఆ స్వాస్థ్యము వెళ్ళే మార్గమును నేను చూపిస్తూ ఉన్నాను. అంతే తప్ప నేను అన్యమైనది, చేయకూడనిది, చేయరానిది ఏది నేను చెప్పటం లేదు అంటండి. ఇక్కడ మనము చెప్పుకోవలసిన విషయం ఏమిటి అంటే, మానవులు దేవుని వైపు తిరగాలి.